నాలుగు లక్షల అరవై అరవై ఎనిమిది వేల మంది వార్షిక ఆదాయం కోటి పైనే. అంటే భారత్లోని నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల వార్షిక ఆదాయం నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మంది యొక్క వార్షిక ఆదాయం కోటి రూపాయల పైనే ఉందన్నమాట. అందులోని నలభై మూడు వేల మంది వార్షిక ఆదాయం నలభై పది కోట్ల పైనే. ఆదాయ పన్ను శాఖ తాజా డేటా ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరంలో మన తొమ్మిది కోట్ల ఆదాయ పన్ను రిటర్న్ సమర్పించారన్నమాట. అందులోని ఎనిమిది కోట్లు ఈ వెరిఫికేషన్ జరిగింది. అలాగే అందులో లెక్కలు చూస్తే నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షల పన్ను చెల్లింపుదారులు తమ రిటర్న్స్లో కోటి పైగా వార్షిక ఆదాయం వెల్లడించారన్నమాట. అలాగే నలభై మూడు వేల నాలుగు మంది వార్షిక ఆదాయం పది కోట్ల పైన చెప్పారన్నమాట. ఒకసారి చూస్తుంటే ఒక కోటి నుంచి ఐ ఒక కోటి నుంచి ఐదు కోట్ల మంది పన్ను చెల్లింపుదారులు ఎంతమంది ఉన్నారంటే మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై మంది ఉన్నారు. అలాగే ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు వార్షిక ఆదాయం వస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ముప్పై ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది ఉన్నారు. అలాగే పది కోట్ల పైగా వార్షిక ఆదాయం ఉన్నవారు నలభై మూడు వేల నాలుగు మంది ఉన్నారు. మొత్తంగా నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది వార్షిక ఆదాయం కోటి మంది కోటి రూపాయల పైనే. ఇప్పుడు అంటే పన్నులు ఎంత వచ్చాయంటే ఇరవై ఒక లక్షల వరకు చేరాయన్నమాట పన్నులు. అంటే పన్ను చెల్లింపు పుంజుకోవడంతో అంటే ఆర్థిక సంవత్సరం నాలుగు వాయిదాలలో ముందస్తు పన్ను వసూలు పది పది లక్షల కోట్ల దాకా వచ్చాయన్నమాట. గత సంవత్సరం కన్నా ఇంకా ఎక్కువే ఉంది. ఇప్పుడు కార్పొరేట్ ముందస్తు పన్ను చెల్లింపుదారులు పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరిగారు. అలాగే కార్పొరేట్ పన్నులు చెల్లింపుదారులు కూడా ఇరవై పాయింట్ శాతం వృద్ధి చేరింది అనమాట. అంటే కార్పొరేట్ పన్ను చెల్లిస్తున్న వాళ్ళు రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది. IT చట్టం section two eight two nought eight ప్రకారం సంబంధిత ఆర్థిక సంవత్సరానికి పది వేల రూపాయలు పైగా పన్ను చెల్లించాల్సిన వ్యక్తులు కూడా ముందస్తుగానే పన్ను చెల్లించాల్సి చేస్తున్నారన్నమాట. అంటే వ్యక్తిగత ఆదాయ పన్ను సహా మొత్తం కార్పొరేట్ పన్నుల నికర ఆదాయం పన్నెండు శాతం పెరిగి పదకొండు లక్షల కోట్లుగా చేరింది. కార్పొరేట్ పన్ను నికర రాబడి కూడా ఏడు శాతం వృద్ధితోటి తొమ్మిది లక్షల కోట్లుగా చేరిందన్నమాట. సెక్యూరిటీ లావాదేవీల నికర ఆదాయం కూడా ఐదు శాతం పెరిగి యాభై మూడు కోట్ల తొంభై యాభై మూడు యాభై మూడు వేల కోట్లు చేరిందన్నమాట. అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై లక్షల నాలుగు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల రిటర్న్ జారీ చేశారన్నమాట. స్థూలంగా అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి ఇరవై రెండు లక్షల కోట్ల వరకు పర్చేస్ పన్నులు రావచ్చని అనుకుంటారన్నమాట. ఇరవై రెండు లక్షల కోట్ల పర్చేస్ పన్నులు రావచ్చు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.